తెలంగాణలో ఉన్న పెన్షన్ పొందుతున్న వాళ్ళు కానీ, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు కానీ, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ ఇచ్చింది. స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న వాళ్ళకు కూడా ఇచ్చింది. మలిదేశ ఉద్యమంలో పాల్గొన్న తెలంగాణ ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మనం మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది, 250 గజాల జాగిస్తామని చెప్పి. దయచేసి, ఎందుకంటే ఎవరో మేమే తెలంగాణ తెచ్చినాం మేమే తెచ్చినాం అనేది కాకుండా మీరే చేస్తే ఆనాడే ఇచ్చేవాళ్ళు కనుక మీకు ఆ సంకల్పం లేదు కాబట్టి గత ప్రభుత్వం దాన్ని పట్టించుకోలేదు. ఇలా అంచెలంచెలుగా 1952, 1969, 1996, 2001 అంచెలంచెలుగా తెలంగాణ ఉద్యమం జరిగింది. దీన్ని ఆలోచించిన సోనియా గాంధీ గారు తెలంగాణకు న్యాయం చేయాలి, తప్పకుండా ప్రత్యేక రాష్ట్రం కావాలని సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేస్తే ఇవాళ వాళ్ళు వచ్చి గద్దె మీద కూర్చున్నారు, తెలంగాణ ఉద్యమకారులు మర్చిపోయారు. కనుక మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు కూడా చెప్పడం జరిగింది. కనుక మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించి ఉద్యమకారులు ఎవరైతే పెద్దగా ఏం లేరు, మండలానికి కొద్దిమంది వెళ్తారు, జిల్లా స్థాయిలో కొద్దిమంది వెళ్తారు, కనుక వాళ్లకు ఇంటి స్థలం కానీ లేకపోతే వేరే రకంగా ప్రభుత్వం ఆలోచించి ఇవాళ మా దగ్గరనే కాసు శ్రీకాంతాచారి మొట్టమొదలు మలిదేశ ఉద్యమంలో అమరుడైండు, పెట్రోల్ పోసుకొని తలగబడిన తర్వాతనే తెలంగాణ ఉద్యమం ఒక ఉవ్వెత్తున ఎగసిపడిన సందర్భాలు నేను ఆనాడు ఉద్యమంలో ఉన్నా. అందుకోసం ఇలాంటి త్యాగదనులు ఉన్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. సిద్ధించిన తెలంగాణలో వాళ్ళు వాళ్ళ కుటుంబానికి అన్నిటికీ కొనులు వచ్చినాయి, అన్ని వచ్చినాయి, ఆస్తులు వచ్చినాయి, పాస్తులు వచ్చినాయి, ఆ పాపకాలు కూడా పంచాయతీలు అవుతున్నాయి వాళ్ళకు. కానీ ఇక్కడ ఉద్యమం చేసిన వాళ్లకు ఎక్కడ కూడా వాళ్ళు ఆలోచన చేయలేదు. అందుకోసం దయచేసి రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి నేను అప్పీల్ చేస్తా ఉన్నా, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న మండల స్థాయి నాయకులకు, జిల్లా స్థాయి నాయకులకు ఏదన్నా ఒక వెసులుబాటు కల్పించి వాళ్లకు ఇంత స్థలం కానీ, వాళ్ళ ఉన్న ఊర్లోనే ఇంత స్థలం కానీ, లేకపోతే మండలం ఉంటే మండలం కానీ, జిల్లా ఉంటే జిల్లాలో కానీ వాళ్లకు తెలంగాణ ఉద్యమకారులకు ఏ స్థాయిలో ఉంటే రాష్ట్ర స్థాయిలో ఉంటే రాష్ట్ర స్థాయిలో ఆ స్థాయిలో ఉన్న వాళ్లకు గుర్తించి ప్రభుత్వం వాళ్ళకి వెసులుబాటు కల్పించాలని. ఎందుకంటే వాళ్ళు తరతరాలుగా ఎవరో పిలిస్తే వచ్చింది కాదు, నా తెలంగాణ నాకు కావాలని ఆత్మగౌరవం కోసం పాటపాడి ఆట ఆడి దప్పేసుకొని వాళ్ళు ఎన్ని రకాలుగా ఉద్యమాన్ని చేయాలో అన్ని తీర్లు చేసిన సందర్భాలు నేను కళ్ళారా చూసిన కాబట్టి అందుకోసమనే రాష్ట్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కనుక నిజంగా ఒక్కసారి తెలంగాణ పాట పాడితే ఎగిసి గంతేసిన సందర్భాలు కూడా మనం చూసినాం. అందుకోసమనే ఆ పాటతోని ఆటతోని తెలంగాణ ఉద్యమానికి సాయుధ రైతాంగ పోరాటానికి సంబంధాలు ఉన్నాయి కాబట్టి దాన్ని ఇవాళ మన రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ ఇచ్చింది కాబట్టి ప్రజలకు విశ్వాసం ఉండి మన మీద నమ్మకం పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వాన్ని అధికారం తీసుకొచ్చారు కాబట్టి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారం తీసుకొచ్చారు కాబట్టి మనం కూడా తెలంగాణ ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను గుర్తించి కనీసం వాళ్ళ కొంత ఏ విధమైన వాళ్ళకు అర్హత ఉందో దాన్ని బట్టి కొంత వెసులుబాటు కల్పించాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తాము. Thank you.
గౌరవ డిప్యూటీ సీఎం గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు శంకరయ్య గారు, అనిల్ రెడ్డి గారు, ధన్పాల్ సూర్యనారాయణ గారు, హరీష్ బాబు గారు, కూనంనేని సాంబశివరావు గారు, మందుల శామ్యూల్ గారు, వీరందరూ కూడా ఈ రెండు బిల్లులపైన వారి వారి అభిప్రాయాల్ని చక్కగా వివరిస్తూ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ఈ బిల్లుల్ని సమర్థిస్తూ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాన్ని కూడా అభినందించారు. చాలా ధన్యవాదాలు, సంతోషం. అట్లాగే వారు కొన్ని సలహాలు సూచనలు కూడా చేశారు. తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్రం అంటేనే, ఈ సమాజం అంటేనే కవులు, కళాకారులు, కళలు ప్రజల కోసం అని చెప్పి వారి దగ్గర ఉన్నటువంటి కళలన్నింటినీ కూడా ఈ రాష్ట్రంలో, ఈ సమాజంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల కోసం, పీడిత ప్రజల విముక్తి కోసం, సమసమాజ నిర్మాణం కోసం గొంతెత్తి పాడినటువంటి ఈ కళాకారుల యొక్క ఆశల్ని, ఆశయాల్ని ఎప్పుడూ కూడా ఈ ప్రభుత్వం గుర్తిస్తూనే ఉంటుంది, గుర్తిస్తుంది కూడా అధ్యక్ష. కేవలం గేయాలు రాయటమే కాకుండా ఆ గేయాల్ని ఆడి పాడి ఈ సమాజాన్ని ఉత్తేజపరిచి అనేక రకాలైనటువంటి ఉద్యమాలకి, ఒక సమసమాజ నిర్మాణానికి పావులైపోయినటువంటి అనేక మందిని కూడా ఈ ప్రభుత్వం గుర్తిస్తూనే ఉంటుంది అధ్యక్ష, గుర్తిస్తుంది కూడా. అందులో భాగంగానే ఇప్పటికే పెద్ద ఎత్తున చాలామంది కళాకారులను గౌరవించుకుంటూ వచ్చాం. అందులో భాగంగా ఇవాళ శ్రీ అందెశ్రీ గారి గేయం ఈ తెలంగాణ సమాజానికి ఏ రకంగా ఉపయోగపడిందో, ఏ రకంగా లేపిందో కూడా మనందరికీ తెలిసింది. జయ జయ హే తెలంగాణ అనేటువంటి గానాన్ని ఆనాటి ఉద్యమ సమయంలో పెద్ద ఎత్తున వాడుకుని రాష్ట్రం వచ్చిన తర్వాత, సిద్ధించిన తర్వాత ఆ గేయాన్ని, ఆ మనిషిని ఇద్దరిని కూడా వదిలేసినటువంటి ఆనాటి ప్రభుత్వాన్ని చూశాం.
మా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఆ గేయాన్ని తెలంగాణ అధికారిక గేయంగా ప్రకటించడమే కాకుండా వారిని ఏ రకంగా గౌరవించుకున్నాం కూడా చూసాం. దురదృష్టవశాత్తు ఈరోజు వారు మన మధ్య లేరు. వారి అకాల మరణాన్ని చింతిస్తూనే వారి గౌరవాన్ని పెంపొందిస్తూ వారి జీవితం అంతా సమాజం కోసమే, మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు అని చెప్పి వారు రాసినటువంటి పాట మానవత్వం కరువైపోతుందని సమాజంలో వారు చెప్పినటువంటి పాట ఈ ప్రభుత్వాన్ని స్ఫూర్తిగా ఉంటుంది అధ్యక్ష. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం అందుకే అదే మానవత్వంతో ఆయన జీవితం మొత్తం కుటుంబం అంతా కూడా ఈ సమాజం కోసం త్యాగం చేస్తే ఆ కుటుంబాన్ని ఆదుకోవటం కూడా ఈ ప్రభుత్వం యొక్క బాధ్యతగా భావించి ఈరోజు వారి కుమారుడు శ్రీ దత్తసాయి గారికి ఉన్నత విద్యాశాఖలో డిగ్రీ కళాశాలలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా నియమించడానికి మేము ఆర్డినెన్స్ 7 తేదీ 25/11/2025 నాడు తీసుకురావటం అయింది. దాన్నే ఈరోజు ఈ సభలో బిల్లుగా పెట్టి దాన్ని పాస్ చేస్తూ దానికి కావాల్సినటువంటి మార్గాలను కూడా అమెండ్మెంట్స్ని మీ ముందు పెట్టి ఈరోజు మీ అందరి చేత ఆమోదింప చేస్తూ ఉన్నాం. ఆమోదించడానికి మద్దతు పలికినందుకు కూడా మీ అందరికీ ధన్యవాదాలు అధ్యక్ష. వారితో పాటు ఇంకా అనేక మంది కళాకారులు, గద్దర్ గారిని కూడా మనం పెద్దలంతా గుర్తు చేశారు. పొడుస్తున్న పొద్దు మీద అని వారు ఆడి పాడినటువంటి పాట తెలంగాణ ఉద్యమాన్ని ఊవెత్తును లేపి ఏ రకంగా ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఉపయోగపడిందో కూడా తెలిసింది. అటువంటి గద్దరన్న ఈ సమాజంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల కోసం పెద్ద ఎత్తున ఆయన జీవితం అంతా కూడా త్యాగం చేసి ఆడి పాడి చేస్తే చివరికి ఆనాటి ప్రభుత్వాలు ఆనాటి ముఖ్యమంత్రి గారిని కలవటానికి గంటల తరబడి ఎండలో నిలబడితే కూడా వారు కలవకుండా వదిలేస్తే ఈనాటి ప్రభుత్వం వచ్చిన తర్వాత వారిని ఏ రకంగా గౌరవించిందో కూడా మీకు తెలియంది కాదు. గతంలో సినిమా ఇండస్ట్రీకి నంది అవార్డులు ఇస్తున్నటువంటి తరుణంలో అదే ఫిలిం ఇండస్ట్రీకి ఇవాళ తెలంగాణ గద్దరన్న పాటే తెలంగాణ పాటగా మారింది. తెలంగాణ సమాజంలో ప్రతి గ్రామంలో ఇవాళ కవులు, కళాకారులు అటువంటి ఈ భావజాలాన్ని లేకపోతే ఆలోచనల్ని తెలంగాణ సమాజం యొక్క గేయాన్ని, సంస్కృతిని ఆయన ప్రపంచానికి పరిచయం చేశాడు. ఆ ప్రపంచాన్ని పరిచయం చేసినటువంటి ఆ వ్యక్తి పేరు మీదనే ఈరోజు మనం ఫిలిం ఇండస్ట్రీలో ఇస్తున్నటువంటి పాటలకి గద్దర్ అవార్డ్స్గా నామకరణం చేసి ఈరోజు పెద్ద ఎత్తున వారిని కూడా గౌరవించుకున్నాం. అంతేకాదు అధ్యక్ష, ఈ రాష్ట్రంలో ఆ రకంగా పనిచేసినటువంటి ఉద్యమాల సమయంలో పనిచేసినటువంటి అనేక మంది పెద్దల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవించింది. ఉదాహరణకి పాశం యాదగిరి గారు లాంటి వాళ్ళని, అట్లాగే గోరటి వెంకన్న గారు లాంటి వాళ్ళని, జయరాజు గారు లాంటి వారిని, అట్లాగే గూడ అంజయ్య గారు లాంటి వాళ్ళని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవించుకుంది. ఇంకా అనేక మంది ఉదాహరణకి నేను కొన్ని పేర్లు చెప్తా ఉన్నాను అధ్యక్ష. అనేక మంది కవులు, కళాకారుల్ని ఈ సాంస్కృతిక శాఖ ద్వారా వారికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించడమే కాకుండా భవిష్యత్తులో కూడా, ఎందుకంటే వారి ఆట పాట ఈ తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి ప్రజల యొక్క అవసరాల్ని, వారి కోరికల్ని వారి పాటల ద్వారా పాలకులకి గుర్తు చేసి ఆ పాలకుల ద్వారా ఈ ప్రజల యొక్క అవసరాలు తీర్చండి అని చెప్పేటువంటి ఆ కళాకారుల ఆశల్ని, లక్ష్యాల్ని ప్రజల అవసరాలుగా గుర్తించి తప్పనిసరిగా ఈ ప్రభుత్వం వారందరినీ గౌరవించడమే కాకుండా ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడం కోసం ఆ ప్రయత్నం అంతా చేస్తూనే ఉంటాం అధ్యక్ష. తప్పనిసరిగా సభ్యులు చెప్పినటువంటి అన్ని అంశాలని సాధ్యమైనంత మేరకు ఈ ప్రభుత్వం పరిగణలో తీసుకొని న్యాయం చేస్తుందని, కవుల్ని కళాకారుల్ని గౌరవించుకుంటూ ఈ తెలంగాణ సంస్కృతిని ప్రపంచానికి పరిచయం చేసే దిశలో ఈ ప్రభుత్వం ఎప్పుడూ వారికి అండదండగా ఉంటుందని తెలియజేస్తూ ఈ రెండు బిల్లులను కూడా, రెండోది కూడా నేను స్పష్టంగా చెప్పాను, రెగ్యులేషన్ చేస్తూ మనం చేస్తున్నటువంటి ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి అంశాలని ఈరోజు డ్రైవర్స్గా కానీ, జూనియర్ అసిస్టెంట్స్గా కానీ, క్లాస్ 4 ఎంప్లాయీస్గా ఉన్నటువంటి వాళ్ళందరికీ ఈ ప్రభుత్వం రెగ్యులర్ చేస్తూ పే స్కేల్ ద్వారా చేస్తున్నటువంటి విధానంతో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మీద 2,245 కోట్ల అదనంగా సంవత్సరానికి భారం పడుతున్నప్పటికీ ఈ కార్యక్రమం చేసుకుంటూ ముందుకు వెళ్ళాం. దాంతోపాటు ఇంకా ఉద్యోగస్తులకు సాధ్యమైనంత వరకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూనంనేని సాంబశివరావు గారు, అదే చెప్తున్నాను, కమింగ్, కూనంనేని సాంబశివరావు గారు కూడా కొన్ని అంశాలు చెప్పారు. అటువంటి ఉద్యోగస్తులకి చాలా చాలా శాఖల్లో అవుట్సోర్సింగ్ ద్వారా, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ద్వారా చాలా డిపార్ట్మెంట్స్లో చాలామంది ఉన్నారు. వారి గురించి కూడా ఆలోచన చేయండి అని చెప్తా ఉన్నారు. కనీస వేతనం అవుట్సోర్సింగ్ దాంట్లో నాకు తెలిసి మరి మీకు ఎవరు చెప్పారు 9,000 ఏమన్నారని? లేదు అధ్యక్ష. రాష్ట్రంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ మరి అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కనీస వేతనం 15,600 రూపాయలు పర్ మంత్గా ఉన్నది అధ్యక్ష. ఎక్కడైనా ఏదైనా శాఖలో పొరపాటు కమింగ్ మల్టీపర్పస్ ఉద్యోగస్తుల గురించి కూడా 9,000 అని చెప్తా ఉన్నారు. నాకు తెలిసి అటువంటిది లేదు. మళ్ళీ నేను నా దృష్టికి నేను సీతక్క గారితో మాట్లాడతాను. అటువంటిది ఏమైనా ఉంటే తప్పనిసరిగా పంచాయతీ వర్కర్సే, మల్టీపర్పస్ వర్కర్స్ గురించి బహుశా అది హానరేరియం ఏమైనా అయి ఉంటే తప్ప తప్పనిసరిగా వాటిని నేను తెప్పించుకొని చూస్తాను అధ్యక్ష. రాష్ట్ర ప్రభుత్వం రెగ్యులర్ ఉద్యోగుల వేతన సవరణ సమయంలోనే కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల వేతన పెంపుదలను కూడా పరిశీలించడం జరుగుతుంది అధ్యక్ష. అట్లాగే కేవలం వీటితోనే కాదు, ఇప్పుడు రెగ్యులైజ్ చేసినటువంటి ఉద్యోగాల ద్వారా మనకు ఎంత భారం పడుతుందో చెప్తూ కూడా నేను ఒక విషయం సభకి రాష్ట్ర ప్రజల దృష్టికి కూడా తీసుకొని రావాలని ఆలోచన చేస్తా ఉన్నాను అధ్యక్ష. ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకి జీతాల రూపేణా మరియు రిటైర్డ్ ఉద్యోగుల పెన్షన్ రూపాన మొత్తం 5,500 కోట్లు 1వ తారీఖు నాడు చెల్లిస్తున్నాం అధ్యక్ష. ప్రతి నెల గత ప్రభుత్వ సమయంలో ఉద్యోగస్తులకు జీతాలు ఎప్పుడు 15వ తారీఖు 18వ తారీఖు జీతాలు ఇస్తూ ఉండేటువంటి వాడు. కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్ అయితే 20, 25 తారీఖు దాకా కూడా ఇస్తూనే ఉండేటువంటి వాడు. సో ఇవాళ దాన్ని మేము 5,500 కోట్ల రూపాయలు ప్రతి నెల 1వ తారీఖు నాడు టెన్షన్గా వారి అకౌంట్స్లో పడేటట్టుగా మేము జీతాలు ఇస్తూ వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలన్నీ తీసుకున్నాం అధ్యక్ష. దేశంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు చాలా రాష్ట్రాల ఉద్యోగులకి 10 సంవత్సరాలకు ఒకసారి వేతన సవరణ ఉంటే మన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి వేతన సవరణ చేస్తున్నాం అధ్యక్ష. రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో పనిచేస్తున్న విద్యుత్ సంస్థల్లో కానీ లేకపోతే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కానీ మనం చెల్లించే జీతాలు మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే మనం చెల్లించే జీతాలు చాలా పెద్ద మొత్తంలోనే ఉన్నాయి అధ్యక్ష, ఎక్కడా తక్కువ లేదు. మన ఉద్యోగుల గురించి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా సవివరమైనటువంటి మానవతా దృక్పథంతోనే ముందుకు పోతా ఉన్నాం. ఈ ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా కానీ సాధ్యమైనంత మేరకు ఈ ప్రభుత్వం మానవీయ కోణంతోనే అన్ని నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు పోతుందని మీ అందరికీ తెలియజేస్తూ ఈ రెండు బిల్లుల్ని సౌహృదయంతో సభ్యులు చెప్పినటువంటి అంశాలన్నింటినీ కూడా పరిగణలో తీసుకొని ఇప్పుడు ఈ రెండు బిల్లులు మాత్రం దీన్ని పాస్ ఆమోదించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను. Thank you, ధన్యవాదాలు.
Discussion on two bills over. The question is that the Telangana Regularization of Amendment to Public Services and Rationalization of Staff Pattern and Pay Structure Amendment Bill 2026 be taken into consideration. Those who are for the motion, please say ayes. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is considered. I shall now put the clauses to vote. Clause 2.
There is one non-official amendment to Clause 2. The question is that the amendment given notice of Dr. Palvai Harish Babu add the following in Clause 2. Government jobs may be provided into the Telangana Dhoom Dham Kalakarulu is before the House. The question is that those who are for the amendment, please say ayes. Those who are against, please say no. Noes have it, noes have it. The amendment is lost. The question is, those who are for Clause 2, please say ayes. Those who are against, please say no. Ayes have it, ayes have it. Clause 2 do stand part of the bill. There are no amendments to Clause 3, Clause 1, enacting formula and long title, and they are before the House. The question is that those who are for the Clause 3, Clause 1, enacting formula and long title, please say ayes. Those who are against, please say no. Ayes have it, ayes have it. Clause 3, Clause 1, enacting formula and long title do stand part of the bill. I shall now request the Deputy CM to move the motion for passing the bill.
Honorable Speaker, sir, I beg to move that the bill be passed.
Motion moved. The question